ఇదిగోండి, ఇది మెయిన్ గుడి అండి, గంగోత్రి మెయిన్ గుడి అండి. ఇది మెయిన్ టెంపుల్. మన లోపల పీనిస్తారో లేదో మీకు ఇప్పుడే చూపిస్తున్నాను. ఇదిగోండి, గంగోత్రి పైకి వచ్చాక ఇది మెయిన్ టెంపుల్. ఇగో ఇదంతా అండి. అదిగోండి, మా వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు. నేను అక్కడ గంగా దగ్గర వీడియో తీసే లోపల వాళ్ళు కనిపించట్లేదు. మా అదృష్టం ఏంటంటే ఈరోజు జనం చాలా తక్కువ ఉన్నారటండి, జనాభా చాలా తక్కువ ఉన్నారట. మా అదృష్టం అది, మా లక్. ఇంకోటి ఏంటంటే ఎండ కూడా ఉందండి, వెదర్ కూడా చాలా బాగుంది. ఇగో అక్కడ చూడండి, శివుడు, గంగమ్మ తల్లి, ఇదిగోండి వినాయకుడు, అందరు చూడండి. ఇదిగోండి మెయిన్ టెంపుల్ అండి. మా వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు, నేను వీడియో తీసుకుంటూ కూర్చున్నా. ఇంకా మా వారి కోపం వచ్చేస్తుంది. ఇదిగోండి, ఏమండి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి?
చెప్పలేనండి.
చాలా చాలా బాగుందండి, నిజంగా మనసుకు చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు అయిపోయిందండి, జన్మ ధన్యం అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రాణం ఎప్పుడు పోయినా పర్వాలేదండి, ఎప్పుడు ప్రాణం పోయినా కూడా పర్వాలేదండి. అయిపోయింది, జన్మ ధన్యం అయిపోయింది. ఈ శివుడి దగ్గర గంగమ్మ తల్లి, శివయ్య శివయ్య శివయ్య. చూసారండి అందరూ మన కొండలు, పెద్ద పెద్ద కొండలు. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఈ వీడియో పోస్ట్ అయిన 2 అవర్స్లో మీరు ఇక్కడ ఏం తీసుకోమన్నా కూడా నేను ఇక్కడ అంటే ఒక ఎక్కువ కాదండి, 1000 రూపీస్ 2000 కాదు, 100 200 అట్లాంటివి ఏమైనా మీకు కొనేసి నేను పోస్ట్ చేస్తాను. ఎంతమందికైనా పర్వాలేదండి, అది మాత్రం కంపల్సరీ. మీరు వెంటనే నాకు పెట్టండి, నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నాకు ఇది ఏం తీసుకోవాలో చెప్తే మీకు ఎవరెవరికి ఏం కావాలి. ఇక్కడ ఈ చెట్లల్లో ప్యూర్ ఇంగువ దొరుకుతుంది. ఇంకోటి కేసరి అట, కేసరి దొరుకుతుందట. కేసరి అంటే మన కుంకుమ పువ్వు అండి. ఒక్కొక్క 200 రూపీస్ చెప్తున్నాడు డబ్బా. సరే బేరం ఆడితే ఏమైనా తగ్గియచ్చు, కంపల్సరీ తీసుకుంటానండి. ఏం కావాలో మీకు చెప్పండి. నాకు ఇక్కడ రుద్రాక్షలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇక్కడ కాలగ్రామంలో అయితే నేను తీసుకుంటానండి ఊళ్ళో ఇవ్వడానికి కార్తీక మాసంలో. ఇక్కడ చాలా ఉన్నాయటండి. ఇక మా వాళ్ళు, ఇక ఇక్కడ ఒక చిన్న గుడి అండి. ఇదిగోండి మా వారు వెళ్ళిపోతున్నారు, కోపం చేస్తున్నారు అందరు నన్ను, నువ్వు లేట్ అయిపోతున్నావు వీడియోస్ తీసుకుంటూ అని. ఇదిగోండి మా వాళ్ళందరూ కిందికి వెళ్ళిపోయారంటే మేము మా గుడికి వెళ్ళారనుకుని పైన వెళ్ళాం. మళ్ళీ ఇక్కడ వాళ్ళు కాళ్ళు కడుక్కొని, కాళ్ళు చేతులు తల అంతా కడుక్కుంటున్నారటండి. వెళ్తున్నాను. అమ్మ స్నానం చేస్తారట అంటే ఈ మురికి కొంచెం వాటర్ బాగాలేవని మా వాళ్ళు ఎవరు అందులో స్నానం చేయొద్దు అనుకున్నారు. నీళ్ళు మాత్రం కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళు మాత్రం చల్లుకుందాం అనుకున్నారు. కొంచెం వాటర్ ఇదిగా ఉందండి.
ఇదిగోండి. కడిగేసుకున్నారా?
నువ్వు కడతారా?
ఆహా, లేదు, నేను ఇప్పుడే వచ్చాను. ఎక్కడ ఎక్కడ మెట్లు ఎక్కడ ఉన్నాయి అండి? వెళ్దామా మనం? అండి, మనం వెళ్దామా? దా, కాళ్ళు కడుక్కుందా? ఇక్కడ ఉన్నాయి మెట్లు, రా ఇక్కడ. ఇక్కడ పూజలు చేస్తున్నారు చూడండి. ఎలా దిగుతాం? ఇక్కడ మా వారు వెళ్తున్నారు. ఇక్కడ కాళ్ళు చేతులు. గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి. చెప్పులు ఇక్కడ వదిలేశారా? ఓకే, ఇదిగోండి. అమ్మో, ఎట్లా ఉరకలు పరుగులు. ఇదిగోండి. అమ్మో, చాలా ఐస్ లాగున్నాయండి వాటర్. నెత్తి మీద చల్లండి. కాళ్ళు చేతులు కడుక్కుంటాను నేను. గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి. అబ్బో, ఐస్ ఐస్ లాగా ఉన్నాయండి నీళ్ళు. ఒక 5 నిమిషాలకి, 5 నిమిషాలు కాదు, 2 మినిట్స్లోనే ఐస్ అయిపోతున్నాయి. ఓ అమ్మా, అయిపోయిందండి. ఈ గుడికి వెళ్తాము.